హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? తెలుసా, నా పేరు భాను. మా వదిన చూపిస్తూ ఉంటుంది కదా మీకు, మా చెల్లి భాను అని. అది నేను భవానీ, భాను అంటది మా వదిన. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కలర్ ఫ్లవర్, అది మీకు ఏంటో చూపిస్తాను. ఇది ఎల్లో కలర్ ఫ్లవర్. ఇంకా అవి మా మమ్మీ చెట్టు మొక్కలు పెరగడానికి ఏమేమి వేస్తుందంటే గింజి వాటర్ వేస్తుంది, ఇంకా ఆనియన్స్ వేస్తుంది, ఇంకా అన్నీ వేస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు రోజ్ ఫ్లవర్స్ చూపిస్తాను అన్నాను కదా, అందులో 2 కలర్స్ వచ్చినాయి అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే నేను పెట్టుకున్నాను కదా, ఇదైతే కలర్ బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్స్ ఇంకా ఇంకా పూస్తున్నాయి, ఇంకా చూడండి ఇంకా పూస్తున్నాయి, ఇంకా వస్తున్నాయి. I mean ఇంకో చూడండి, అంటే ఇప్పుడే విడుస్తున్నాయి, ఇప్పుడే విడుస్తుంది. ఇక్కడ కూడా వస్తుంది ఒక పువ్వు, ఒక రోజు. చూసారా ఫ్రెండ్స్, చాలా పెద్ద పువ్వు. ఇంగో ఇది ఒక వచ్చేసేసి చూడండి ఎంత క్యూట్గా ఎంత స్మైల్గా నవ్వుతున్నాయో చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయో. నాకైతే ఫుల్గా నచ్చేసినాయి ఇవి, నాకైతే చాలా బాగున్నాయి. నాకు ఈ రెడ్ రోజ్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. చూడండి, ఇదొక రోజు, ఇంకా ఇదొక రోజు, ఇంకా ఇదొక రోజు, ఇంకా ఇదొకటి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదొకటి ఉంది. ఇది ఇప్పుడే వస్తుంది ఫ్రెండ్స్, చూసారా, ఇది ఇప్పుడే వస్తుంది. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ అవ్వచ్చు అది. అప్పుడు ఇట్లానే ఇట్లానే విడుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి మా ఫ్లవర్స్, మా మమ్మీ మొన్నే కొన్నది. ఇంకా ఇవి వచ్చేసేసి అవి చామంతి పూలు అంటారు కదా ఫ్రెండ్స్, అవి. కానీ ఇవి రావట్లేదు ఫ్రెండ్స్, ఇవి ఇట్లా వచ్చేస్తున్నాయి, బ్లాక్గా అయిపోతున్నాయి. ఇవి ఏం వాడాలో కాస్తంత మొక్కకి ఏం చెయ్యాలో మీరు ఒకసారి నాకు చెప్తే, కామెంట్స్లో పెడితే నేను ట్రై చేస్తాను. మమ్మీ వీటికి గెంజి వాటరు, తర్వాత టీ పొడి వాటరు, తర్వాత ఆనియన్స్ వాటరు, ఇంకా ఆనియన్స్ కూడా వేస్తుంది. పైన లేయర్ ఉంటుంది కదా, ఆనియన్స్ కూడా వేస్తుంది. మీరు దీనికి ఏం వాడాలో కాస్తంత చెప్పండి ఫ్రెండ్స్. ఇంకోండి మా మమ్మీ కొన్నది, కానీ కొని అంత అన్ని రోజులు కూడా లేవంట, 2 డేస్కి ఇట్లా వచ్చేస్తున్నాయంట. కానీ వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఫ్లవర్స్. చూశారు కదా మీరే, చాలా బాగున్నాయి. నాకైతే ఫ్లవర్స్ ఫ్రెండ్స్ చాలా బాగా నచ్చినాయి. నేను రోజుకి ఒకటి పెట్టుకుంటున్నాను, రోజుకి ఒకటి పెట్టుకుంటున్నాను. మా మమ్మీ రోజు పెట్టుకో పెట్టుకో అంటుంది. అంటే వచ్చినాయి కదా, కొన్నాను కదా, దారి కోతి కనుక ఏమన్నా వస్తే మేము లోపల పెట్టేసుకుంటాము. మొన్నైతే చాలా బాధ కలిగింది, కానీ ఇప్పుడు మళ్ళీ మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఆరెంజ్ కలర్ కన్నా నాకైతే రెడ్ చాలా అనిపించింది ఫ్రెండ్స్. చాలా రెడ్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇదిగోండి అదొకటి, ఇంకా ఇదిగో ఇదొకటి. ఇందాక రోజ్ ఫ్లవర్స్ చూపించాను కదా డాబా పైకి వెళ్ళి. ఇప్పుడు ఇది మేము షాపు కొత్తగా పెట్టుకున్నాము. ఎన్ని నెలలు అవుతుంది డాడీ మనం పెట్టి?
2, 4 నెలలు.
4 నెలలు అవుతుంది ఫ్రెండ్స్. మేము మా మమ్మీ మా డాడీ పెట్టారు. అంటే మేము ఉండలేదు కదా ఇంట్లో అని చెప్పేసేసి మా మమ్మీ వాళ్ళు పెట్టారు షాపు కొత్తగా పెట్టు. ఇప్పుడు తిన్నారు కదా, అవి ఏంటనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. చిన్నప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అవి ఇవన్నీ ఇవి ఏంటంటే దారంతో ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ పెట్టి మధ్యలో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఇప్పుడు ఒక్కొక్కటి తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఐడియా వస్తుంది కదా.
ఇప్పుడు చూపెడతాను.
ఇవి చిన్నప్పుడు మనం తిన్నాం కదా, తిని ఇట్లా దీని పేరేంటి చక్రం కింద ఆడుకుని వాళ్ళం కదా ఫ్రెండ్స్. అవి ఇవి ఇవన్నీ అవే ఫ్రెండ్స్. సేమ్ అదే రూపాయి. ఇది వచ్చేసేసి రూపాయి. ఇదేమో మిల్కీ బారు, మనం చిన్నప్పుడు తిన్నాం కదా మిల్కీ బార్. ఇది మిల్కీ జాయ్ అని వచ్చింది. ఇది మిల్కీ బారే కాకపోతే ఎట్లానే ఉంటుంది, సేమ్ మిల్కీలానే ఉంటుంది, బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసేసి మీకు తెలుసు, ఇది లాలీపాప్ అంటారు, దీన్ని <laughs> లాలీపాప్ అంటారు. ఇందులో ఇంకోటి వచ్చేసేసి ఇదేంటో తెలుసా మీకు, కిండర్ జాయ్. ఇది కిండర్ జాయ్ అని వచ్చేసేసి చిన్నప్పుడు మనం తినేవాళ్ళం దీన్ని, కిండర్ జాయ్ వచ్చేసేసి.
కిడ్స్ తినేవాళ్ళు, ఇప్పుడు మేము కూడా తింటున్నాం అనుకో. ఇట్లా ఉంటుంది లోపల, ఇట్లా బాల్స్ లాగా ఉంటుంది. దానికి ఇంకోటి కూడా వస్తుంది కదా, అది ఇది చోటా భీమ్ ఉంగరం టైప్లో వచ్చింది చోటా భీమ్. వచ్చేసేసి మీకు ఇష్టమైన రేగువడియాలు. రేగుడియాలు అంటే మీకు ఎంతమందికి ఇష్టం ఇట్లా కామెంట్స్ చేసి మాకు చెప్పండి. రేగుడియాలు చూడండి, పెద్ద పెద్ద రేగుడియాలు చిన్నప్పుడు వచ్చాయి, ఇప్పుడు కూడా వస్తున్నాయి ఇవి. ఇంకోండి చూడండి, చిన్నప్పుడు ఇవి ఎంత అంటే 5 రూపీస్ ఇవి. ఇవేమో ఇవి 10 రూపీస్ అంట. ఇప్పట్లో రూపాయి, ఇప్పట్లో 5 రూపీస్. తెలుసా ఫ్రెండ్స్, ఎంతమందికి తెలుసు? ఇందులో కామెంట్స్ చేసి మాకు చెప్పండి. ఈ బ్లాక్ స్వీట్స్ అయితే నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇవైతే ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చూడండి, ఇట్లా బాగుంటుంది, చాలా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసేసి రూపాయి ఫ్రెండ్స్. అప్పుడైతే అర్ధ రూపాయి పావలా ఉండేది, ఇప్పుడైతే రూపాయి ఫ్రెండ్స్. ఇవి తెలుసు కదా మీకు, కువైట్ చాక్లెట్లు అంటారు. కువైట్ రూపాయ ఇది వచ్చేసేసి కువైట్ చాక్లెట్ వచ్చేసేసి 5 రూపీస్ ఫ్రెండ్స్. ఈ కాస్ట్, దీని కాస్ట్ వచ్చేసేసి చిన్నప్పుడు తినేవాళ్ళం జామ్స్ ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడు రూపాయి వచ్చేసింది. ఇంకోండి ఇక్కడ కాస్ట్ ఉంది చూడండి, రూపాయి కాస్ట్. ఇప్పుడేమో ఇష్టమైంది ఫ్రెండ్స్, చిన్నప్పుడు బాగా అందరు తినే ఉంటారు చూడండి, చింతపండు లాలీపాప్. చిన్నప్పుడు అర్ధ రూపాయి, పుల్ల పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, అర్ధ రూపాయి. ఇది క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ చూడండి. ఇదిగోండి ఇక్కడ రాసుంది బెస్ట్ క్వాలిటీ. ఇప్పుడు వచ్చేసేసి 2 రూపీస్. ఇప్పుడు క్వాలిటీ చిన్నప్పుడు ఎంతమంది తిన్నారో అంతమంది తినే ఉంటారు, మాకు తెలుసు. మీకు చూపిస్తున్నాను. ఈ పిల్లలు, ఇప్పుడు పిల్లలు ఇవి తింటుంటే బాగుంటాయి అంటున్నారు. ఇప్పుడు పిల్లలకు తెలియదు కదా ఫ్రెండ్స్ ఇవి, అందుకని మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇవి కూడా గోల్డెన్ చాక్లెట్స్. ఇవి లవ్ సింబల్, లవ్ అని వచ్చింది. ఇది వచ్చేసేసి 2 రూపీస్. ఇది అప్పట్లో అయితే 1 రూపీ. ఇది ఒక చాక్లెట్ లానే ఉంటుంది. ఇది కూడా లవ్ సింబల్ చాక్లెట్ చూడండి ఫ్రెండ్స్. ఇది ఎల్లో కలర్, ఇంకా పర్పుల్ కలర్, ఆరెంజ్ కలర్ కూడా ఉంది. ఇంకా చూడండి జెల్లీ టైప్లో ఉంటాయి ఇవి. Blueberry, next mango, strawberry, ఈ 3 ఫ్లేవర్స్ ఉన్నాయి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి, చాలా చాలా బాగుంటాయి. జెల్లీ ఎలా ఉంటుందో సేమ్ ఇంకా అలానే ఉంటుంది. ఇవి చిన్నప్పుడు ఇవి రూపాయి వచ్చి, ఇవి ఇప్పుడు 2 రూపీస్. ఓకేనా ఫ్రెండ్స్. ఇవి అప్పుడైతే 1 రూపీ, ఇప్పుడైతే 2 రూపీస్. అప్పుడు జెల్లీ టైప్లో వేరే వచ్చి, చాక్లెట్ లాంటి వచ్చి జెల్లీ అని. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇవి పప్ జెల్లీ అంట. ఇవి వచ్చినాయి. ఇందులో 3 కలర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవైతే చాలా బాగుంటాయి, ట్రై చేయండి ఎప్పుడైనా. చిన్నప్పుడు మన తాత మా అమ్మ ఉండి కదా, అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఇట్లా టోపీ అనమాట. ఇది టోపీ. ఇందులో ఏంటంటే జెమ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మీకు చేసి చూపిస్తాను. ఇంకో చూడండి, ఇది జెమ్స్. జెమ్స్ దీంట్లో జెమ్స్ టైప్లో ఉంటాయి, కానీ ఇవి జెమ్స్ కాదు, అవి ఒక పుల్లగా ఇది ఇట్లా డబ్బా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా డబ్బా ఇట్లా చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి ఇట్లా లవ్ అని వస్తుంది, లవ్ సింబల్ అని వస్తుంది. ఇట్లా చూడండి, ఇట్లానే ఉంటుంది సేమ్. చిన్నప్పుడైతే ఇంకొక అదొక జీరో టైప్లో ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే లవ్ సింబల్ వచ్చింది, కానీ లోపల క్రీమీ క్రీమీగా లోపల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తినండి. ఇంట్లో 3 కలర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇది మ్యాంగో ఒకటి, నెక్స్ట్ మీకు వచ్చేసి చూపిస్తాను ఇంకోటి స్ట్రాబెర్రీ ఒకటి, నెక్స్ట్ వచ్చేసేసి ఇది ఒక బ్లూ కలర్ టైప్. థమ్స్అప్ అని తెలుసు, ఫాంటా అని తెలుసు, కానీ మేము మా షాపులో ఉన్నాయి మాత్రం మీకు చూపిస్తున్నాను. మీకు తెలుసు చిన్నప్పుడు టాటా జల్లి అవి వేరే వచ్చేవి, టాటా గ్లూకోజ్ అని వచ్చేవి. అవి వచ్చేసి 5 రూపీస్ నాకు గుర్తుంది బాగా. అవి వచ్చేసి టాటా గ్లూకోండి ప్లస్ ఇది వచ్చేసేసి జెల్లీ చూడండి, ఇగో జెల్లీ. ఇవన్నీ ఇంకా జెల్లీ టైప్లో అవన్నీ వచ్చేసినాయి. ఇంకా జెల్లీ ఇవి ఎనర్జీ డ్రింక్ అంట ఇవి, కానీ తినాలో తాగాలో తెలియట్లేదు ఫ్రెండ్స్. కానీ ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇవైతే చాలా బాగుంది నాకైతే. చూడండి, ఇందాక టాటా గ్లూకోజ్ చూపించాను కదా, ఇప్పుడు మాజా, ఇది మాజా ఫ్రెండ్స్ చూడండి, మాజా ఎల్లో కలర్ కూడా వచ్చేవి కదా, అవి పెద్దవి వచ్చేవి, ఫ్రూటీ అని పెద్దవి వచ్చేవి. అవి కూడా 5 రూపీస్, ఇది కూడా 5 రూపీస్. డాడీని అడిగాను 2 రూపీస్ పెట్టచ్చు కదా డాడీ, చిన్నదే కదా అని అంటేనే 2 రూపీస్ పెట్టకూడదు, 5 రూపీస్. ఇది స్మూత్ ఇది. ఇంకొక పైన చూడండి చాక్లెట్ అని ఉంటుంది, ఏం చాక్లెట్ లెక్కే ఉంటుందో. చాక్లెట్ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇష్టం ఉంటుంది ఫ్రెండ్, నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఇది బాటిల్ వచ్చేసేసి ఇది చూడండి, ఇది 20 రూపీస్ అంట. అసలు 20 రూపీస్. దాంట్లోనే ఇది ఒకటి షేక్ సోడా బాటిల్ ఇది. ఇదేమో థమ్స్అప్ బాటిల్ ఫ్రెండ్స్, ఇది 50 రూపీస్. ఇది వచ్చేసేసి 50 రూపీస్ ఈచ్ వన్. ఇది వచ్చేసేసి ఫాంటా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 50 రూపీస్. ఇది కూడా అంటే సేమ్ బాటిల్ లిమ్కా కూడా 50, స్ప్రైట్ కూడా 50. ఇవన్నీ 50 రూపీస్ ఫ్రెండ్స్. ఇవి 5, ఇవి 5, 10, 30, 20 ఇవన్నీ మీరు చూసి ఉంటారు. ఇది వచ్చేసేసి ఇదేంటో తెలుసా ఫ్రెండ్స్, ఇది సోడా, అదే లెమన్ సోడా, లెమన్ సోడా ఇది బాటిల్. ఇది వచ్చేసేసి 10 రూపీస్ ఇది. ఇంకో ఇది మ్యాంగో, ఇది mango pineapple 10 rupees friends. ఇది వచ్చేసేసి 10 రూపీస్.
డ్రింక్ ఇవి వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, గాజువి, అదేంటే గ్రేప్స్ జ్యూస్ అని ఇవి వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అవి ఇవి. ఇంకా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవ్వండి, yellow colour, red colour, orange colour. చూడండి, yellow colour, blue colour, white colour. ఇవన్నీ సోడా ఫ్రెండ్స్, ఇవన్నీ సోడాలు. ఇవన్నీ చూడండి, ఇవన్నీ సోడాలే. గ్రేప్స్ కలర్ కూడా ఉంది, గ్రేప్, ఇది గ్రేప్ కలర్ అంటే గ్రేప్స్ లాగా ఉంటుంది. నేను తాగాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా సోడాలు, ఇవి థమ్స్అప్లు, ఇవి గాజు అనమాట ఫ్రెండ్స్. ఇవన్నీ.
video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి.